హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే సుబ్రహ్మణ్య షష్ఠి అంటే స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ విశిష్ట ఏమిటనేది తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది సోమవారం రోజు వస్తుంది. ఈ పండుగ విశిష్టత ఏమిటంటే దీని వెనక గల కథ ఏంటో ఇప్పుడు చూద్దాము. తిరుమలలో కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్బరాయుడు షష్ఠి అని, సుబ్రహ్మణ్య షష్ఠి అని, స్కంద షష్ఠి అని రకరకాల పిలుచుకోవడం జరుగుతుంది. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయిన ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి మనకు దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవం. ముఖ్యంగా తమిళనాడులోను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు మరియు కుమారస్వామి వార్ల దేవాలయాలు గల ప్రతి చోట సుబ్రహ్మణ్య షష్ఠి రోజు దీపావళి అమావాస్య తర్వాత షష్ఠి నాడు విశేష పూజలు జరుపుతారు. ఆలయ సమీపంలో తిరునాళ్ళు, వినోద కార్యక్రమాలు జరుపుతారు. సుబ్రహ్మణ్య స్వామికి ఉన్న పేర్లు సుబ్రహ్మణ్యుడు, షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు గలవాడని, పార్వతీ పిలిచిన పదాన్ని ఒట్టి బట్టి స్కందుడు అని అంటారు. కృత్తికా నక్షత్ర సమయంలో అవతరించాడని కార్తికేయుడు అని కూడా అంటారు. శూలము ఆయుధంగా గలవాడు కాబట్టి శూలాయుధుడు అని అంటారు. శ శరవణభవుడు అంటే శరీరంలో అవతరించినవాడు. గంగలో నుంచి వచ్చినవాడు కాబట్టి గాంగేయుడు అని, దేవతల సేనానాయకుడని సేనాపతి అని అంటారు. బ్రహ్మ జ్ఞానము తెలిసిన వాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు అని అంటారని ఆ పురాణాల ప్రకారం వివరించారు. ఇలా తమిళంలో అయితే మురుగన్ అని కూడా అంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి నాడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం తప్పనిసరి. నాగదోషాల నివారణకు, సంతానలేమి, జ్ఞానవృద్ధికి, కుజ దోష నివారణకు సుబ్రహ్మణ్య ఆరాధననే తరుణోపాయం. స్కంద పంచమి షష్ఠి రోజుల్లో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని శ్రద్ధ భక్తులతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుందని స్కాంద పురాణం చెప్తున్నదని పురాణాల్లో చెప్పబడింది. పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరించుకొని సుబ్రహ్మణ్యాష్టకంతో స్వామిని ప్రార్థించేవారని, అలాగే ప్రార్థించే వారికి బాధలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. మీరు కావాలంటే ఈ శ్లోకం పఠించినా కూడాను ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీకు సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. నమస్తే నమస్తే మహాశక్తి పానే, నమస్తే నమస్తే లసధ్వజ పానే, నమస్తే నమస్తే కఠిన్యస్త పానే, నమస్తే నమస్తే సదాకీష్ట పానే. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కంటి ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయ ప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మేశ్వర స్వామికి నమస్కారాలు అని శరణు వేడిన వారికి శక్తియుక్తుల్ని, ఐశ్వర్య ఆరోగ్యాలను ప్రసాదిస్తాడు సుబ్రహ్మణ్య స్వామి. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి విశిష్టత. ఆ రోజు మనము పండుగ రోజు ఇలా నేను చెప్పిన విధంగా, కథలో చెప్పబడిన విధంగా చేశారంటే మనకి ఎంతో పుణ్యఫలం అండి. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు.